నమస్తే welcome back to Surat Bombay discount store ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్నాను శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ అని అయితే ఇప్పుడైతే మీకైతే జరుగుతుంది సో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్లో మళ్ళీ సాటర్డే స్పెషల్ వీడియోలో మీకోసం ఈరోజు చూడండి ఫుల్ కలెక్షన్ అంతా కూడా కొత్త స్టాక్ వచ్చేస్తుంది కొత్త స్టాకు కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ అన్నీ కూడా మన వాళ్ళు ఫ్రెష్ బేల్స్ ఓపెన్ చేసేస్తున్నారు సో ఈ మోడల్స్ ఈ వెరైటీస్ మీరు కనుక అన్ని చూడాలి అనుకుంటే చక్కగా మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ని విజిట్ చేయండి షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీ అందరికి అందుబాటులో గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే మన షాప్ అయితే ఉంది సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో మన శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ ఏంటో చూసారు ఈ రోజు ఒక స్పెషల్ వీడియోలో ఫస్ట్ డిజైన్ అండి సో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న డబల్ షేడ్ చాలా మంది అడుగుతున్నారు అన్న డబల్ షేడ్లో కావాలి డబల్ షేడ్లో కావాలి అని సో డబల్ షేడ్లో ఫస్ట్ డిజైన్ మీకు ఇచ్చేస్తున్నాను లవ్ హార్ట్స్లో డబుల్ షేడ్ అండి ఇదంతా కూడా fresh stock fresh designs fresh models Saturday special వీడియోలో నేను మీకు అందిస్తున్న మోడల్ చూడండి శారీ మొత్తం కూడా double shade so beautiful collection అండి మొత్తం కూడా సో దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంది ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను ఆ బ్లౌజ్ ఎలా వస్తుంది అంటే ఈ ఐటెంకి మస్తు బ్లౌజ్ ఉందండి full cross set work blouse చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఈ బ్లౌజ్ అనేది సో ఈ ఐటెం వచ్చేసరికి నేను మీకు ఇస్తున్నాను సిక్స్ కలర్స్ కాంబినేషన్స్లో చూడండి బ్లౌజ్ మొత్తం కూడా వైట్ మీద blouse cross set special design special work అండి సో ఇలాంటి ఐటమ్ ఇలాంటి మోడల్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఇప్పుడైతే దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మనమైతే ఒక లుక్ వేసేద్దాము చూడండి, ఈ కలర్స్ అన్నిటి కూడా కలర్స్ కాంబినేషన్స్ మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది ఆరు రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి మొత్తం కూడా ఆరు రంగులు కూడా చాలా ప్రతిదానికి వైట్ కామన్ అండి ప్రతిదానికి ఇదే బ్లౌజ్ వస్తుంది బ్లౌజ్ సో చూసారు కదా సిక్స్ కలర్స్ కాంబినేషన్లో డబుల్ మ్యాచింగ్లో ఈ హార్ట్ షేప్లో స్పెషల్ డిజైన్ స్పెషల్ మోడల్ మనం ఇస్తున్న ప్రైస్ శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ వన్ నైన్ ఎస్ కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ special heavy special design so అస్సలు మిస్ చేసుకోవద్దు సాటర్డే స్పెషల్ వీడియోలో నెక్స్ట్ మరొక డిజైన్ ఒక స్పెషల్ డిజైన్ అండి చూడండి ఈ ఐటమ్ వచ్చేసి క్యాట్లాగు బాక్స్ కాంబోలో వస్తుంది ఈ ఐటమ్ ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి సో ఈ స్పెషల్ ఐటమ్ ఏంటో ఎలా ఉందో మోడల్ మనమైతే చూసేద్దాం చూడండి ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా చాలా హెవీ ఉంటుంది ఫస్ట్ చూడండి పళ్ళు పళ్ళు మీరు గమనిస్తున్నారా ఇది స్పెషల్ డిజైన్ ఇలా చెక్స్ లాగా చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు వచ్చేసరికి బార్డర్స్ మొత్తం కూడా చాలా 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 హెవీగా వస్తుంది చూడండి బార్డర్ బార్డర్ మొత్తం కూడా ఇలా పక్షుల్లా చాలా స్పెషల్గా ఉంటుంది డిఫరెంట్గా ఐటమ్ అయితే మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో శారీ అంతా కంటిన్యూ ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మొత్తం కంటిన్యూగా ఉంటుంది. బ్లౌజ్ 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 కూడా సూపర్ బ్లౌజ్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకైతే ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. ఫస్ట్ అయితే దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. ఆ తర్వాత మీకు ఇది ఏం ప్రైస్లో దొరుకుతుంది ఏంటనేది మనం అయితే ఒకసారి లుక్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మొత్తం కూడా ఎయిట్ మ్యాచింగ్ ఉంటుందండి. ఎయిట్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. మొత్తం కూడా డార్క్ మ్యాచింగ్ చాలా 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 స్పెషల్గా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఐటమ్ అంతా కూడా ఎనిమిది రంగులు వస్తాయండి. మీరు క్యాటలాగ్ కూడా చూసారు కదా, ఎనిమిది రంగులు స్పెషల్ మ్యాచింగ్. సో ఈ ఎనిమిది రంగుల ఐటమ్ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం సాటర్డే స్పెషల్ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ కింద నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం బాక్స్ కాంబోలో వస్తుందండి. క్యాటలాగ్లో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ కలెక్షన్ డిజైన్ అనేది ఓపెన్ చేస్తున్నాను హాఫ్ అండ్ హాఫ్లో. చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. జాల్స్ జాల్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు దగ్గర. సో శారీ మొత్తం కూడా స్పెషల్ డిజైన్, స్పెషల్ మోడల్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు షోల్డర్ డిజైన్ వస్తుందండి ఇదంతా కూడా. నెక్స్ట్ ఫ్రిల్స్లో ఫ్రిల్స్లో చూడండి, చాలా ఫుల్లీ కాంట్రాస్ట్ స్టైల్, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా బ్లౌజ్ ఇది ఫ్రిల్స్లో చూసారు కదా, చాలా special design, special model, special variety. So అస్సలు మిస్ అవ్వద్దు ఈ స్పెషల్ ఐటమ్. నేను మీకు ఇస్తున్నాను సూపర్ సూపర్ ప్రైస్. ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. ఈ ఐటమ్ వచ్చేసరికి six colours matching, eight colours matching అయితే అవైలబుల్ ఉందండి. చూడండి, one two three four, next five six seven eight, total eight colours matching available ఉంది. సో ఈ స్పెషల్ అట్రాక్షన్ కలర్ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి లుక్ చేసేద్దాము. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. Super variety, super model, super design. So ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది హాఫ్ అండ్ హాఫ్లో చాలా లేటెస్ట్, చాలా ట్రెండీగా నడుస్తున్న ఐటమ్. ఎనిమిది రంగులు కూడా సూపర్గా ఉంటాయి. కేవలం మనం ఇస్తున్నాము చాలా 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 లక్కీ ఛాన్స్, లక్కీ ప్రైస్ అండి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, ఎయిట్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ సాటర్డే స్పెషల్ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్లో మీకోసం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక కలెక్షన్ అండి. సో మీకు ఎక్కడా దొరకని ఒక బ్యూటిఫుల్ కలెక్షన్. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎక్కడ వెతికినా కానీ ఈ స్పెషల్ ఐటమ్ అనేది దొరకదు. ఎందుకంటే ఇది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. బుక్ క్యాటలాగ్లో వస్తుంది. ఈ ఐటమ్ అయితే చాలా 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 హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇదైతే ఏం కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉంది, ఏం డిజైన్ ఇదే మనం అయితే లుక్ చేసేద్దాము. కొంచెం ట్రెండీ కలెక్షన్ అండి, కొంచెం హై ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది. చాలా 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 సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, మీరే చూడండి, మొత్తం శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, మీరు చూస్తున్నారు పళ్ళు డిజైన్. మొత్తం శారీ అంతా కూడా ఈ స్పెషల్ డిజైన్ వస్తుంది.
సో బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా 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 హై ఫ్యాన్సీ ఐటమ్ అండి. చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా గోల్డ్ గోల్డ్ వీవింగ్ వస్తుంది. మళ్ళీ శారీ అంతా కూడా ప్యూర్ జరీతో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ జరీతో ఇట్లా త్రీ డి మ్యాజికల్ ఫ్లవర్స్తో వస్తుంది ఈ స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ ఏముందో, ఎలా ఉందో ఒకసారి మనమైతే వాచ్ చేద్దాం. చూడండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. దీని ఎండింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇది వచ్చేసి మెటీరియల్ హెవీ వస్తుందండి, చాలా ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది. ఇది వచ్చేసి డిజైన్ కానీ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా. సరే, దీంట్లో అయితే ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది మనమైతే ఒకసారి చూసేద్దాము. ఎయిట్ కలర్స్ కూడా స్పెషల్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంటుందండి దీంట్లో. చూసారు కదా, మీ దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్, బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఈ ఐటమ్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. శ్రావణ మాసం స్పెషల్ ట్రెండీ కలెక్షన్ ఉంటుంది ఇది. కలర్స్ మ్యాచింగ్ కానీ డిజైన్ కానీ అద్దరిపోతుంది. చూడండి, మొత్తం కూడా ఏం రంగుల మ్యాచింగ్ ఉందో మీ ముందు పెట్టేస్తున్నాను. ఎనిమిది రంగులండి, ఎనిమిది రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. చూడండి, ఎనిమిది రంగులు ప్రతిదీ కూడా ఒకదాని మించి ఒకటి ఉంటుంది. ఎయిట్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ మ్యాచింగ్తో ఉంటుంది. ఈ ఐటమ్ జనరల్గా మార్కెట్ ప్రైస్ అయితే చాలా హెవీ ఉంటుందండి, ఎక్కువ ఉంటుంది. కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన దగ్గరికి వచ్చేసింది కాబట్టి మీకైతే అందుబాటు ధరలోకి వచ్చేస్తుంది. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో విన్నారు కదా, కేవలం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో ఇలాంటి ఐటమ్స్ కనుక మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీకైతే లాభాల పంట ఖచ్చితంగా వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. Fancy designs, fancy models. So next మరొక ఐటమ్ రెడీగా ఉంది. జిమ్మిచ్చిలో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చేసింది. వెరైటీ సరి కొత్త మోడల్ తెచ్చేసానని. సో ఇప్పటివరకు మీరు చూడని ఒక జిమ్మిచ్చిలో స్పెషల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇప్పటివరకు జిమ్మిచ్చు అంటే మీరు ప్లేనే చూసుంటారు. ఫస్ట్ టైం మీకు జిమ్మిచ్చిలో షేడింగ్ చూపిస్తున్నాను, అది కూడా ఫుల్ స్టోన్ హెవీ వర్క్తో. చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది.
చూపిస్తున్నాండి. చూడండి.
క్లాత్ ఎంత హెవీగా ఉంటుంది, ఎంత సాఫ్టీగా ఉంటుందో. సో జిమ్మిచ్చిలో ఫస్ట్ టైం మీకు చాలా చాలా స్పెషల్ ఐటమ్ అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ లేటెస్ట్ కలెక్షన్ని. చూసారా షేడింగ్ ఎలా ఉందో, మెరుస్తుంది కదా. షేడింగ్ కానీ డిజైన్ కానీ మొత్తం టోటలీ డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అయితే. సో టూ క్లాసీ ఉంటుంది, టూ ట్రెండీ ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ దొరకని ఒక స్పెషల్ కలెక్షన్ ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఐటమ్కి స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. అదే ఈ special Swarovski stone special work blouse. చూడండి, కాంట్రాస్ట్, ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. ఈ స్పెషల్ బ్లౌజ్ ఈ శారీకి అయితే ఇంకా ఫుల్ అట్రాక్షన్గా ఉంటుంది. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్, ఇలాంటి స్పెషల్ ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉందో మనమైతే చూద్దాము. దీంట్లో సిక్స్ కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయండి. ఆరు రంగులు కూడా మంచి కలర్స్ మ్యాచింగ్తో చూడండి, స్పెషల్ డిజైన్ ఉంటుంది.
దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ కానీ చాలా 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 ట్రెండీ కలర్స్ మ్యాచింగ్ ఇదంతా కూడా. సో ఇవన్నీ డిజైన్స్ ఇప్పుడు నేను మీకు చూపించే డిజైన్స్ అన్నీ కూడా మీకు రకరకాల వంద షాపులకు మీరు వెళ్ళుంటారు, వంద షాపులు తిరిగి ఉంటారు, వంద షాపుల్లో ఆన్లైన్లో చూసుంటారు. కానీ ఇప్పుడు నేను షేర్ చేసే ఐటమ్ అంతా కూడా టోటల్లీ డిఫరెంట్గా ఉంటుంది. చూసారు కదా కలెక్షన్, ఇది ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. మరి ఇలాంటి కలెక్షన్, ఇలాంటి మోడల్స్ కావాలనుకుంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ చూడండి. ఇంకా ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయో, ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా చక్కగా మీరైతే చూసుకోవచ్చు. ఇంకా దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అన్నా కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Number of models, number of varieties అయితే మీకోసం రెడీగా ఉంటాయి. సో నెక్స్ట్ ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్నాను చాలా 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 తక్కువ ప్రైస్. మన షాప్ నుంచి డైలీ అప్డేట్స్ కావాలి, డైలీ మోడల్స్ చూడాలనుకుంటే మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో ముందు మనది టాప్స్ వీడియో కూడా స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. లో కాస్ట్లో హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. టాప్స్ కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఆ వీడియో కూడా వాచ్ చేసేయండి. సో ఈ ఐటమ్ అయితే నేను మీకు ఇస్తున్న సూపర్ ప్రైస్ అండి, కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ ఐటమ్ అయితే లక్కీ ఛాన్స్, లక్కీ ఐటమ్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ డిజైన్, స్పెషల్ ఐటమ్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ కలెక్షన్ ఉంది, అదేంటో వాచ్ చేసేద్దాం. ఇందులో మీకు ఇప్పుడు ఒక ప్రజెంట్ సరికొత్త డిజైన్, సరికొత్త వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు అయితే మీరు జస్ట్ ఈ ఐటమ్ ప్లెయిన్ లో చూస్తుంటారు. ఫస్ట్ టైం మీకు బెనారస్ బుటాతో వస్తుంది ఈ ఐటమ్ అయితే. చూడండి, శారీ మొత్తం కూడా బెనారస్ బుటా వీవింగ్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ అయితే కొంచెం ఫ్యాన్సీ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. రెగ్యులర్ గా అమ్మే శారీస్ కన్నా ఇలాంటి కొంచెం ఫ్యాన్సీ శారీస్ కనుక మీ దగ్గర ఉంటే కస్టమర్స్ ఎక్కడున్నా మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తారు. చూడండి ఈ ఐటమ్ అయితే శారీ అంతా కూడా మస్త్ అంటే మస్తు ఉంటుందండి. బెనారస్ ఫుల్లీ జార్జెట్ బుటాతో మొత్తం కూడా చాలా స్పెషల్ డిజైన్ తో అవైలబుల్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి కంటిన్యూగా డిజైన్ మొత్తం కూడా, అండ్ ఇట్లా కలర్స్ మ్యాచింగ్ కూడా ఇది మస్తు మ్యాచింగ్ ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా, దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంటుంది. ఇది పళ్ళు అండి. సో మీరు చూస్తున్నారు ఇది పళ్ళు మొత్తం కూడా రింగ్ స్టైల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్లీ జకార్డ్ బుటాతో వస్తుంది. చూడండి బ్లౌజ్ కూడా ఫుల్లీ జకార్డ్ బుటాతో వస్తుంది. ఇది హెవీ బ్రాండెడ్, యాపిల్ బ్రాండెడ్ లో వస్తుందండి. ఇది చాలా చాలా హెవీ స్పెషల్ ఉంటుంది. ఇట్లాంటి ఐటమ్స్ ఏంటంటే వంద షాపులు ఉంటే రెండు మూడు షాపులోనే అమ్ముతారు. ఎందుకంటే ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, ఇలాంటి స్పెషల్ కలెక్షన్ తెప్పించాలి అంటే కొంచెం మనం కూడా ట్రెండీగా ఉండాలా, ట్రెండీని కూడా ఫాలో అవుతూ ఉండాలా, ట్రెండీని కూడా సెట్ చేస్తూ ఉండాలా. ఇలాంటి కలెక్షన్స్ అందరూ అమ్మరు, ఎందుకంటే ఇవి కొంచెం హై ఫ్యాన్సీ ఉంటుంది, తొందరగా సేల్ అవ్వవేమో అన్న భయంతో కస్టమర్స్కి ఇవి ఐటమ్ అందించలేరు. కానీ మన దగ్గర అయితే అందరూ అంటే తక్కువ రేట్లో కొనేవాళ్ళు, ఎక్కువ రేట్లో కొనేవాళ్ళు ప్రతి ఒక్క కస్టమర్స్ ఉన్నారండి. మనకి క్వాలిటీ చూసే వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం కూడా మనం అన్ని వెరైటీస్, అన్ని డిజైన్స్ అనేవి తెప్పిస్తూ ఉంటాము. చూడండి ఆరు రంగులు కూడా తిరిగిపోతాయి, మామూలుగా ఉండదు కలెక్షన్ ఇది.
సో కొంచెం డిఫరెంట్గా అమ్మాలి, మా పక్క షాప్లో కానీ మా ఇంటి దగ్గర ఇళ్లలో కానీ అమ్మే వెరైటీ కాకుండా ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇలాంటి పెట్టడానికి ఆలోచిస్తారు, కానీ పెట్టిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, అన్న వెంటనే ఇంకొక రెండు సెట్లు వేయండి అంటారు. సో అలాంటి ఫాస్ట్ కలెక్షన్, ఎందుకంటే బయట ఎక్కడ దొరకదు దొరకదు కాబట్టి మీరు మంచి లాభానికి ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. అందరు దొరికేది అందరి దగ్గర దొరికే ఐటెంలో మీరు ఎక్కువ లాభం కూడా తీయలేరు. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్, ఇలాంటి ఫ్యాన్సీ డిఫరెంట్ మోడల్స్ కనుక అమ్మితే ఖచ్చితంగా మీరు ఎక్కువ లాభం అనేది పొందొచ్చు. చూడండి, ఇది యాపిల్ బ్రాండ్లో వస్తుంది, చాలా చాలా హెవీ ఉంటుంది, క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ చాలా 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 లెస్ ప్రైస్ అండి, కేవలం ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సిక్స్ కలర్స్ కాంబినేషన్ వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ మరొక స్పెషల్ కలర్, బ్యూటిఫుల్ మ్యాచింగ్ అండి. ఇది క్యాటలాగ్లో కన్నా ఫోటో చూస్తే కన్నా శారీ చూస్తేనే మీకు మంచి ఐడియా వస్తుంది. చూడండి, ఆరు రంగులు కూడా ఎలా ఉంటాయో, మంచి కలర్స్ కాంబినేషన్స్. ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి, ఆరు రంగులు కూడా అదిరిపోయే ఆరు రంగులు, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో మీరు చూస్తున్నారు కదా, ఆరు రంగుల కాంబినేషన్స్ ప్రతి దానికి కూడా ప్లస్ చాలా హెవీ వస్తుందండి. జార్జెట్ క్లాత్ కూడా చాలా హెవీ ఉంటుంది. బార్డర్ కూడా ఇది కంప్లీట్గా చూడండి, కంప్లీట్గా బీడ్స్ స్టోన్ స్పెషల్ బార్డర్ వస్తుంది ఈ ఐటమ్కి. సో ఆరు రంగుల మ్యాచింగ్ మీరైతే ఇక్కడ చూస్తున్నారు. సో ఆరు రంగుల మ్యాచింగ్ అండి, pink, green, navy blue, Rama green, చూడండి స్కై బ్లూ, మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. బోర్డర్ కూడా కంప్లీట్ గా హెవీ బీడ్స్ స్టోన్ వర్క్ తో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము లోపల ఎలా ఉంది ఏంటి అనేది ఈ మోడల్. చూడండి, చాలా అంటే చాలా హెవీ ఉంది కదా ఈ అయితే, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది. బోర్డర్ కానీ వర్క్ కానీ మోడల్ మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ ఉంది. ఇది వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ హెవీ వర్క్ వస్తుంది సిరోస్కా స్టోన్ తో. చూడండి, ఫిల్స్ లో కూడా కంప్లీట్ గా హెవీ వస్తుంది. సరే ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాం మనం, ఎలా డిజైన్ చేశాడు ఏంటి అనేది. దీని బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇటు చక్కగా బార్డర్ ఇచ్చేసాడు బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి. సో ఈ స్పెషల్ ఐటమ్ అయితే చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ మీరంతా చూసారు కదా ఎట్లా ఉందో. సో ఇదైతే క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి, బాక్స్ కాంబోలో వస్తుంది. ఇది కూడా చక్కగా బాక్స్ కాంబోలో ఆరు రంగులు కూడా అదిరిపోయే కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. మన శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ లో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ క్యాట్లాగ్ మీకోసం బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి ఈ ఐటమ్ అయితే. సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ మీరు ఇంకా ఎక్కువ చూసుకోవాలి, ఎక్కువ వెరైటీస్ కావాలంటే చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయండి. స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది, Surat Bombay discount store, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇప్పుడు మీరు చూస్తున్న సెక్షన్ అంతా కూడా శారీ సెక్షన్ ఉంటుందండి. ఇదంతా కూడా చక్కగా అటువైపు కనుక అలా పైకి వెళ్తే కనుక చక్కగా ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం కూడా టాప్ సెక్షన్ అయితే ఉంటుందండి. సో ఈ మోడల్స్, ఈ వెరైటీస్ చక్కగా వీటిలో ఏది నచ్చితే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని కొత్త కొత్త మోడల్స్ చూడటం కోసం. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.